మనం వచ్చిన కార్యక్రమం ప్రకారం మనం.
Thank you Kanaka Kumar గారు. ఫార్వర్డ్ బ్లాక్ నుంచి మాట్లాడుతున్నారు.
అఖిలపక్ష నాకేం తెలియదు, ప్రజలకి తెలియదు. ఈ కలెక్టర్ ఆఫీస్ వ్యవహారం తీసుకెళ్ళి ఎక్కడో ఆయన ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే కాబట్టి అక్కడ మన కలెక్టర్ ఆఫీస్ పడిపోతే తరతరాలుగా నా పేరు చెప్పుకుంటారన్న ఉద్దేశంతో తీసుకెళ్ళాడు నా ఉద్దేశం. అలాగే అధికారంలో ఉన్నాం కాబట్టి రాజుగారు మాట రాజు అయితే నా మాట మాట్లాడతారు. కలెక్టర్ ఆఫీస్ ఉండాలని చెప్పేసి చేశారు. అదే టయాన్ని నేను ప్రత్యేకించి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తరఫున 10,000 ఉత్తరాలు తెప్పించి మొత్తం అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల ఎమ్మెల్యే గారు అందరూ కలిసాం. మొత్తం మీద ఎవరో AMC market yard ఈ ప్రయత్నం చేస్తున్నటువంటి దాని మీద సింగపూర్లోను లేదా జపాన్లోను ఉంటాయి. ఆయన కాదు మాకు, ఆయన చేసి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఇది ఆర్టీవీ కానించి అలాగ అయిపోయేవారం కానీ మొత్తం సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఏమిచ్చింది? వాళ్ళు వచ్చిందంటే
ఆంధ్ర సంస్థ గతంలో కలెక్టర్ ఆఫీస్ అంటే కలెక్టర్ ఆఫీస్ ప్రత్యేకంగా ఉండేది. ఏలూరు కానివ్వండి, కాకినాడ కానివ్వండి, మచిలీపట్నం కానివ్వండి. కానీ ఈరోజు మనం కలెక్టర్ ఆఫీస్ అంటే కలెక్టర్ ఆఫీస్ ఒకటే కాదు, అక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్ని శాఖలు అయితే ఉన్నాయో అన్ని శాఖలు కూడా ఈరోజు మన భీమవరం కలెక్టర్ ఆఫీస్లో కలిసి పనిచేస్తున్నాయి. అంటే అన్ని ప్రభుత్వ శాఖలు ఒకేసారి ఒకే చోట ఉండడానికి ఈ కొత్త జిల్లాలకి అవకాశం ఉంది. పాత జిల్లాలకైతే ఈ అవకాశం లేదు. ఎందుకంటే ఎక్కడే ఒక ఆఫీస్కి వెళ్ళాలంటే 10 చోట్ల తిరుగుతున్నాం. మేము 30 సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా పనిచేశాను, 16 సంవత్సరాల నుంచి రిటైర్డ్ ఉద్యోగిగా పనిచేస్తున్నాను. అంటే ఏ ప్రభుత్వ శాఖ దగ్గరికి వెళ్ళాలన్నా ఒకే చోట లేని పరిస్థితి ఉంది. ఈనాడు భీమవరానికి మన భీమవరం విద్య వైద్య రంగాల్లో ప్రముఖంగా మనకి ప్రత్యేకమైన స్థానం ఉంది. అలాగే వ్యవసాయం లేదా ఆక్వా ఇవన్నీ కూడా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం. ఈ మనం ముఖ్యంగా ఆలోచించేది ఏంటంటే కలెక్టర్ ఆఫీసు కలెక్టర్ ఆఫీస్ అనొద్దు, మొత్తం ప్రభుత్వ శాఖలన్నీ కూడా ఒకే చోట ఉండడానికి అవకాశం ఇప్పుడు మనకు ఉంది. ఇప్పుడు పెద్దమేరంలో పెడితే 3 ఎకరాల్లో ఉంది, భీమవరం ఎంఆర్ఓ ఆఫీస్ కాడ 6 ఎకరాలు ఉంది. భీమవరం ఆ చివరికి వెళ్దామా ఈ చివరికి వెళ్దామా అంటే మొట్టమొదటి జిల్లా ఏర్పడినప్పుడు తహసీల్దార్ గారు మొత్తం అక్కడ ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ బిల్డింగ్లు పడగొట్టేసేసి ఇక్కడ కట్టాలని ప్రయత్నం చేశారు.
కలెక్టరేట్ తరలింపుపై మరి భీమవరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ చిన్నమైన వెంకటేశ్వరరావు మరి 13 జిల్లాలుంటే మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత 26 జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి భీమవరాన్ని జిల్లా కేంద్రంగా చేయడం అనేది జరిగింది. ఎక్కడైతే జిల్లా కేంద్రం ఉందో అక్కడ అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఉండాలనేది ప్రతి చోట జరిగే విషయమే. అయితే మరి ఇటీవల ఉండి శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు నా ఉండి నియోజకవర్గంలోనే కలెక్టరేట్ ఉండాలన్న ఆలోచనతోటి ఆయన మాట్లాడటం, మరి కలెక్టరేట్ అనేది రఘురామకృష్ణరాజు గారు కో కంపెనీ కాదు, ఆయన ఐస్ ఫ్యాక్టరీ కాదు, ఆయన రొయ్యల చెరువు కాదు, చేపల చెరువు కాదండి. ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండేదే కలెక్టరేటు, అది అనువుగా ఉండేది భీమవరం. మరి కలెక్టరేట్ని తరలించడం అనేది మరి 7 నియోజకవర్గ జిల్లా అంతా కూడా జిల్లా వ్యాప్తంగా ప్రజలంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. భీమవరంలోనే కలెక్టరేట్ ఉండాలి. దీని మీద మరి ఒక అఖిలపక్ష కమిటీని ఏర్పాటు చేయాలని నేను మరి పెద్దల్ని కోరుతున్నాను.
గత ప్రభుత్వంలో ప్రభుత్వ వికేంద్రీకరణ.